మాధవి ఆవిడికి లక్ష్మీదేవి అనుగ్రహం వల్ల ఒక అమ్మాయి కార్తీక పూర్ణిమ నాడు జన్మించింది. ఆ అమ్మాయి ఎంత అందంగా ఉందంటే ఆ అందం ఎవరితో పోల్చటానికి వీల్లేదు, అంత అందగత్తె. అందుకని తుల లేదు గనక తులసి అన్నారు. ఆమె కొద్ది పెద్దదవంగానే తనకి కృష్ణుడు భర్త కావాలి అని కోరుకుంది, అని తపస్సు చేయడానికి వెళ్ళింది. 10 లక్షల దివ్య సంవత్సరాలు ఆవిడ తపస్సు చేసింది. అంటే దివ్య సంవత్సరాలంటే మనకి ఒక రోజు అయితే, మనకి ఒక సంవత్సరం అయితే దేవతలకు ఒక రోజు, అటువంటి 365 రోజులు వాళ్ళకు ఒక సంవత్సరం. అటువంటి దివ్య సంవత్సరాలు 10 లక్షలు చేసింది. అందులో 20,000 సంవత్సరాలు నీళ్లల్లో నిలబడి చేసింది. తర్వాత వేసవి కాలంలో 4 పక్కల అగ్ని పెట్టుకుని సూర్యుడిని చూస్తూ చేసింది.